హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అందరికీ రిక్వెస్టెడ్ వీడియో అండి. అదేమిటి అంటే నేను ఈరోజు షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. కొన్ని stitching items అయితే తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ కుట్టబోయే బ్లౌజ్కి కొన్ని ఐటమ్స్ అయితే తగ్గాయండి, కొన్ని నా దగ్గర ఉన్నాయి. ఆ తగ్గిన ఐటమ్స్ అనేది నేను తీసుకోవడానికి అయితే ఈరోజు షాప్కి అయితే వెళ్తున్నానండి. సో చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ షాపింగ్ చేస్తారు, సో ఒక్కొక్క మెటీరియల్కి కాస్ట్ ఎంత పడుతుంది అనేది కొంచెం మాకు చెప్పండి, యూస్ఫుల్ అవుతుందని అడుగుతున్నారండి. సో అందరి కోసం అయితే ఈరోజు అయితే నేను షాపింగ్కి వెళ్తున్నానండి. షాప్ కూడా చూపిస్తాను అండ్ షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను అండ్ నేను ఎలా తీసుకుంటాననేది చూపిస్తాను. అండ్ రిటర్న్ అనేది వచ్చాక ఒక్కొక్క దానికి నాకు కాస్ట్ ఎంత పడిందని కూడా మీకు ఈరోజు నేను క్లియర్గా అయితే చెప్తానండి. సో దానికన్నా ముందు ఏం చేయాలి, ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం లైక్ అయితే చేయండి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో నేను షాప్కి అయితే వెళ్తాను, షాప్కి వెళ్ళాక కలుసుకుందాం. రిటర్న్ వచ్చాక నేను ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ అనేది పడింది అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? బాయ్, షాప్కి వెళ్ళి కలుసుకుందాం.
షాప్కి అయితే వచ్చేసానండి. ఈ షాప్ వచ్చేసి ఎక్కడ అంటే తమిళనాడు అండి. తమిళనాడులో అత్తూరు అన్నమాట. అత్తూరులో మెయిన్ రోడ్కి వచ్చేసి ఒక చిన్న గల్లీ అయితే ఉందండి పక్కన. ఆ చిన్న గల్లీలో చూసారుగా ఈ విధంగా అన్నమాట. చిన్న గల్లీ మెయిన్ రోడ్కి పక్కనేనండి, దాదాపు దగ్గరే ఉంటుంది. ఇది వచ్చేసి షాప్ అన్నమాట. తమిళ అంటే తమిళ మనకు అర్థం కాదు కదా, సో తెలీదు షాప్ పేరేంటో. మనం లోపల షాప్కి అయితే ఎంటర్ అయ్యామనుకోండి, ఇలా ఉంటుందండి. ప్రతి ఐటమ్ అయితే దొరుకుతుందండి ఇక్కడ. దాదాపు అంటే వాళ్ళు హోల్సేల్గా ఇలా షాప్ అనేది పెట్టుకున్నారన్నమాట. ఏంటంటే stitching అనే లేడీస్ మన టైలరింగ్ నుంచి stitching వరకు ఏ వస్తువు కావాలి అన్నా, ఏ ఐటెం కావాలన్నా ఇక్కడైతే మొత్తం దొరుకుతాయండి. లేస్తో సహా మనము బ్లౌజెస్కి కొన్ని లేసెస్ అనేది యూస్ చేస్తారు కదా, అలాంటి లేస్తో సహా కానీ ప్రతి ఒక్కటి మన రెడీమేడ్ మగ్గం వర్క్ అనేది చేయలేని వాళ్ళు రెడీమేడ్ ఇలా స్టిచ్ చేసుకోవడానికి మాత్రము ప్రతిదీ ప్రతిదీ దొరుకుతాయండి. అండ్ మనకు ప్రతి స్టిక్కర్స్ కానీ మనకు లేడీకి సంబంధించిన ఏ వస్తువు అయినా కానీ దాదాపు ఒక ladies emporium, mini ladies emporium అని చెప్పొచ్చండి. అలా ఉందన్నమాట. దాదాపు ఏంటంటే టైలరింగ్ చేసేవాళ్ళు కానీ ఇలా మగ్గం వర్క్ చేసేవాళ్ళు కానీ అందరికీ యూజ్ అవుతుందండి. మనము షాప్లోకి ఎంటర్ అయ్యామంటే మనకు ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఒకవేళ మనకి ఏదైనా ఐటమ్ లేదు మనకు కావాలి అనుకున్నప్పుడు మాత్రం ప్రతి ఐటమ్ అయితే మనకు తెప్పిస్తారండి. అలాగే మీకు ఏ సైజ్ కావాలి, ఎలా కావాలి అని అడిగి మరీ తెప్పించుకుంటారన్నమాట. స్టాక్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. మనకు దాదాపు అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. నేనైతే పర్ల్స్ అయితే చూస్తున్నాను. సో అందులో చాలా సైజెస్ అయితే ఉన్నాయండి. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు 12 mm వరకు అయితే చూశానండి నేను. నేను షాప్లో చూసిన సైజు కూడా అంతవరకేనండి, నాకు తెలిసినంత వరకు అయితే 12 mm సైజు వరకు పర్ల్స్ అయితే చూశానండి. అండ్ గోల్డ్ బీడ్స్ కూడా కొన్ని చూశానన్నమాట. కానీ నా దగ్గర గోల్డ్ బీడ్స్ అయితే ఉన్నాయండి. సో ఉన్నది కొనడం ఎందుకు, లేనిది కొంటే బెటర్ కదా అన్నట్టు. సో పర్ల్స్ అయితే నా దగ్గర అయిపోయాయండి, అస్సలు లేవు. అందుకనేసి ఫస్ట్ అయితే పర్ల్స్ అయితే తీసుకుందామని పర్ల్స్ని అయితే చూస్తున్నాను. దాదాపు 3 దాదాపు అయితే నేను 3 or 4 sizes అయితే చూశానండి, అంటే తీసుకున్నాను అనమాట. చాలా సైజెస్ అయితే షాప్లో ఉన్నాయి, చాలా సైజు ఉన్నాయి. 0 సైజు నుంచి స్టార్ట్ చేస్తే 12 సైజు వరకు ఉన్నాయండి షాప్లో. కానీ నేను ఒక 3 సైజెస్ అయితే తీసుకున్నాను అనమాట. సో ప్రజెంట్ నాకైతే అవి కావాలి. మిగతా ఏదన్నా మాకు షాప్ కొంచెం దగ్గరే కాబట్టి కావాలి అనుకున్నప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. మరి ప్రతిసారి ఎక్స్ట్రా తెచ్చుకోవడం ఎందుకులే అన్నట్టు వచ్చేసానన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్ వచ్చేసి ఏంటంటే ఇందులో మనము శారీ కుచ్చులకి సంబంధించిన బీడ్స్ కానీ కప్స్ కానీ అన్నీ అయితే ఇందులో ఉన్నాయండి. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, అంటే నేను కప్పులాగా కావాలని అడిగాను అన్నమాట. సో అందుకనేసి తను ఒక బాక్స్ మాత్రమే తీసుకొచ్చారు. అదే మనకి ఇంకొంచెం డిఫరెంట్ మోడల్లో ఇంకా కావాలి అంటే చాలా బాక్సులు అయితే ఉన్నాయండి. కాకపోతే మనం అన్నీ ఓపెన్ చేయించడం ఎందుకు, మనకు నచ్చింది తీసుకుంటే బెటర్ కదా అన్నట్టు నచ్చింది అయితే తీసుకున్నాను అన్నమాట. మనకు షాప్ అనేది చూసామనుకోండి, మనకు ప్రతి ఒక్క లేస్ అన్నమాట. మనం ఇప్పుడు శారీస్లకి మంచి మంచి లేసెస్ అయితే పెడుతున్నారు కదండి ఓవరాల్ శారీ అంతా, అలాంటి లేసెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మన అన్ని మొనాలిసా బీడ్స్ అండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బీడ్స్ అయితే మొనాలిసా బీడ్స్ అయితే ఇటు సైడ్స్ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి మనకి ఏంటంటే మొత్తము షుగర్ బీడ్స్ అన్నమాట. ఏ సైజు కావాలి అయినా షుగర్ బీడ్స్, ఏ కలర్ కావాలి అయినా అవైలబుల్ ఉంటుంది. చూసారు కదండి, మనము ఇప్పుడు కౌంటర్ సెక్షన్కి అయితే వచ్చేసానండి. ఇక్కడికి వచ్చేసి నాకు థ్రెడ్స్ కావాలన్నమాట. థ్రెడ్స్ వచ్చేసి మన ఫస్ట్ 2 రూమ్స్ లాగా ఉంది. ఫస్ట్ రూమ్కి వచ్చేసి ఇవి ఉన్నాయన్నమాట. చూడండి గ్రీన్ కలర్లోనే ఎన్ని షేడెడ్ ఉన్నాయో. సో దాదాపు ఏ కలర్ కావాలన్నా ఏ షేడ్ కావాలన్నా ఖచ్చితంగా ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుందండి. అందుకే నాకు ఇక షాప్ అయితే బాగా నచ్చిందన్నమాట. ఏం కావాలి అన్నా కానీ డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోతాను. పక్కనే ఇంకొక షాప్ కూడా ఉందండి. కాకపోతే ఈ తనకి కొంచెం తెలుగు తెలుసు అన్నమాట. కొంచెం అంటే మరి పర్ఫెక్ట్గా మాట్లాడండి బట్టలు తిరిగే, కాకపోతే కొంచెం అర్థమవుతుంది. నేనేం చెప్పినా కానీ కొంచెం తనకు అర్థమవుతుంది. తను మాట్లాడే తెలుగు అనేది కొంచెం నేను అర్థం చేసుకోగలను అన్నమాట. అందుకనేసి మనకి ఏం కావాలన్నా కొంచెం అడగడానికి తీసుకోవడానికి వీలుంటుంది కదా అన్నట్టు నేను ఈ షాప్కి అయితే వెళ్తానండి. పక్క పక్కనే 2 షాపులు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఒకసారి అందులో కూడా వెళ్ళి చూడాలండి. మరి అది ఎలా ఉందో కూడా భాష ప్రాబ్లం అయినా కానీ పర్లే, ఒకసారి వెళ్ళి అయితే చూసొస్తాను. సో ఇది వచ్చేసి షాప్ అన్నమాట. నెక్స్ట్ ఇంకేదో మనకు ఒకసారి బీడ్స్ అయితే ఏదో తీసుకోవాలండి. అందుకనేసి మళ్ళీ మనకు బీడ్స్ లాగా కానీ కప్స్ లాగా కానీ శారీ పరంగా మగ్గం వర్క్ ఐటమ్స్ మాత్రం అన్నీ లోపలి రూమ్లో ఉన్నాయన్నమాట. మనకి అలాంటి బీడ్స్ మొత్తం అన్నీ మనకు ఫ్రంట్ వచ్చేసి ఏంటంటే కౌంటర్ అండ్ మనకు శారీ లేసెస్, మనకు బ్లౌజ్ పీసెస్ కానీ లేదంటే లైనింగ్స్ కానీ థ్రెడ్స్ కానీ అలాంటివి మిషన్ వర్క్ సంబంధించినవి మొత్తం మాత్రము ఇలా ఫస్ట్ రూమ్లో ఉన్నాయన్నమాట. సో తీసుకున్నానండి, నాకు ఏమేమి కావాలో తీసుకున్నాను అనమాట. బిల్ అయితే చేయించుకున్నాను.
సో చూసారు కదండి, షాప్కి వెళ్ళి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్.
సో ఇక్కడికి వచ్చేసి అయిపోయింది.
కొన్నానండి, ఇన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. అయితే అంటే కొన్ని నేను లిస్ట్ అనేది రాసుకున్నానండి, కానీ లిస్ట్ అనేది తీసుకోవడం మర్చిపోయాను. సో దానివల్ల ఏంటంటే గుర్తున్నవి మాత్రమే కొన్ని తీసుకొచ్చుకున్నాను అనమాట. నేనేం తీసుకున్నాను, అందులో మీకు ఎంత యూజ్ అవుతుందనేది నేను చూపిస్తానండి. సో ఒక్కొక్క దాన్ని చూపిస్తాను, కాస్ట్ ఎంత కూడా చెప్తాను, ఓకేనా? సో ఇవి వచ్చేసి కప్స్ అన్నమాట, శారీ కుచ్చు చేయడానికి. ఇది వచ్చేసి నాకు 30 రూపీస్ అయితే పడ్డదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇలా అన్నమాట. Quality అయితే చాలా బాగుందండి. ఇవి శారీ కుచ్చుకు యూస్ చేస్తాము. సో ఇవి వచ్చేసి 30 రూపీస్ అన్నమాట. సో ఇవి వచ్చేసి థ్రెడ్స్ అండి. థ్రెడ్స్ అయితే తెచ్చుకున్నాను. సో ఒక్కొక్క దానికి 20 రూపీస్ ఫ్రెండ్స్. నాకు శారీ కుచ్చు అనేది చేయడానికి థ్రెడ్స్ అనేది కొంచెం ఎక్కువనే యూజ్ అవుతుందండి. అందుకే 2 బండిల్స్ ఎల్లో కలర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇవి వచ్చేసి పల్స్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే మన చిన్న పల్స్ అన్నమాట, 0 సైజ్ పల్స్, మన షుగర్ బీడ్స్ సైజ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి 6 mm పల్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి 3 mm అండి, 3 mm are 4 mm కూడా చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ మనము బ్లౌజ్ అనేది యూస్ చేయడానికి పల్స్ అనేవి నా దగ్గర అయిపోయాయి ఫ్రెండ్స్, అందుకనే తెచ్చుకున్నానండి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి నాకు 30 రూపీస్ అయితే పడిందండి వీటికి. సో ఇలా బంచ్ వైజ్ తీసుకున్నాం అనుకోండి మనకు కాస్ట్ అనేది కొంచెం సేఫ్ అన్నమాట. ఇలా ప్యాకెట్స్ వైజ్ తీసుకున్నాం అనుకోండి ఏంటంటే 1 ప్యాకెట్ అనేసి 30 రూపీస్, 30 రూపీస్ ఇలా వచ్చేసి 70 రూపీస్ అన్నమాట. దీనివల్ల కొంచెం సేఫ్. ఇందులో ప్యాకెట్ వైజ్ తీసుకున్నాం అనుకోండి ఇందులో ఎంత కాదు అన్నా 2 లైన్స్ అయితే ఉంటాయండి. అదే బంచ్ వైజ్ అయితే ఇందులో 12 లైన్స్ ఉంటాయి, 70 రూపీస్ అన్నమాట. సో బంచ్ వైజ్ నేను తీసుకున్నాం అనుకోండి యూజ్, మరి మీరు ఎందుకు తీసుకోలేదన్న డౌట్ మీకు రావచ్చండి. కానీ అక్కడ బంచ్ వైజ్ లేదండి, ఓన్లీ ప్యూర్ వైట్ కలర్ ఉందన్నమాట. So pure white and half white రెండు అడిగానండి. సో హాఫ్ వైట్లో కలర్ బంచెస్ లేవండి, అందుకనేసి నేను అర్జెంట్ అనేసి ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో తెప్పిస్తానని చెప్పారు, అందుకే అర్జెంట్ అని 1 ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. సో ఇవి వచ్చేసి మన కట్ బీట్స్ అండి. 3 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నానండి కట్ బీట్స్. వన్ ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. మేబీ 1 తులం ఆర్ 1.5 తులం ఉండొచ్చండి. ఇది వచ్చేసి మన silver colour beads cut beads అన్నమాట. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కట్ బీట్స్ అండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ కట్ బీట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి 3 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను, ఇది వచ్చేసి 2 తెచ్చుకున్నానండి. సో నెక్స్ట్ మనము రాబోయే వర్క్కి కట్ బీట్స్ అనేది యూస్ చేయాలనుకుంటున్నానండి, అందుకనేసి కట్ బీట్స్ అన్నమాట. కాకపోతే సిల్వర్ అనేది నాకు అందులో లేదండి, కానీ నెక్స్ట్ దేనికైనా యూజ్ అవుద్ది కదా. చిన్న చిన్నగా చాలా స్మాల్ సైజ్ ఉన్నాయండి, అందుకనేసి నచ్చి తీసుకొచ్చుకున్నాను. ఇవి ఫ్రెండ్స్ నా దగ్గర అయితే ఏ ఐటమ్స్ అయితే తగ్గాయో నేను ఆ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నానండి. మీకు షాపు చూపించాను కదా, అండ్ ఒక్కొక్క ఐటమ్కి ఎంత కాస్ట్ పడిందో కూడా నేను చూపించాను కదా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. ఇందులో మీకు ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీకు ఇలా అనిపించిందో ఒక కామెంట్ అయితే నాకు రాసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.